హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. ఇవాళ మనము మన అమ్మమ్మలు చేసే తెలుగింటి ట్రెడిషనల్ రెసిపీ తయారు చేసుకోబోతున్నామండి. అదే minapappu vadalu, పెసరపప్పుతో ముద్దపప్పు. మినుములు శరీర పుష్టికి దోహదపడతాయి. మితంగా తింటే శరీరానికి ఎంతో మేలుని చేస్తుంది. ఇది శరీరానికి ఎంతో పుష్టికరమైన ఆహారం. శక్తివంతమైన టానిక్ల కంటే శక్తివంతంగా పనిచేస్తుంది. అయినప్పటికీ దీనిని రోజువారీ మితంగా తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి ఎంతో మేలును చేస్తుంది. కావలసిన పదార్థాలు: minapappu ఐదు వందల గ్రాములు, రెండు గ్లాసులు. పెసరపప్పు రెండు వందల యాభై గ్రాములు, ఒక గ్లాసు. ఉప్పు తగినంత, ఇడ్లీ సోడా రెండు చిటికెలు, నూనె తగినంత, నెయ్యి తగినంత. ముందుగా వడలు చేయడానికి మంచి క్వాలిటీ ఉన్న గుండు minapappuని తీసుకోవాలి. బద్ద minapappuతో వడలు అంత బాగా రావు. నేను వడలు చేయడానికి రెండు గ్లాసులు minapappu తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఐదు లేక ఆరు గంటలు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వలన వడలు మెత్తగా, క్రిస్పీగా, మంచి రుచిగా వస్తాయి. స్టవ్ వెలిగించి ఒక గ్లాసు పెసరపప్పు వేసి చిన్న మంట మీద దోరగా వేయించి శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి చిన్న మంట మీద మెత్తగా ఉడికించుకోవాలి. ఆరు గంటలుగా నానబెట్టిన minapappuలో నీళ్లను వంచేసి మిక్సీ జార్ తీసుకుని అందులో కొంచెం రాళ్ల ఉప్పు వేసి నీళ్లు ఏమీ పడకుండా కొంచెం minapappu వేసి మిక్సీ పట్టాలి. స్పూన్తో కలిపి తగినన్ని నీళ్లు పోసి మిక్సీ పట్టాలి. minapappu మరీ మెత్తగా అవ్వకూడదు, అలాగని మరీ పప్పులు పప్పులుగా ఉండకూడదు, మరీ పలుచగా అవ్వకూడదు, నూనె లాగేస్తుంది. అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. వడలు టేస్టు అంత బాగా రావు. జాగ్రత్తగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసి గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా ఉప్పు minapappu వేసుకుని ఇదే కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసి మొత్తం గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిండిని మిక్సీలో కాకుండా రోటిలో కానీ గ్రైండర్లో కానీ రుబ్బి వడలు చేశారనుకోండి, ఆ రుచే వేరులండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి తగినంత నూనె పోసి చిన్న మంట మీద కాగనివ్వాలి. నూనె కాగేలోపు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు minapappuని లాస్ట్లో ఒక పిడికెడు minapappu అలాగే ఉంచి దానిని ఈ పిండిలో వేసి బాగా కలపాలి. మా అమ్మమ్మ ఇలానే చేసేదండి. వడలు టేస్టు బాగా వస్తాయని చెప్పేది. బాగా కలిపాక రెండు చిటికెలు ఇడ్లీ సోడా తీసుకుని లైట్గా నీళ్లు పోసి వడపిండిలో వేసి బాగా కలపాలి. పిండిని ఇలా బాగా కలిపి బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసిన తరువాత వడలు వేసేటప్పుడు చేతికి నీళ్లు తడుపుకునేదానికి గిన్నెలో నీళ్లు కొంచెం తీసుకోవాలి. తరువాత వడలు తట్టేదానికి నేను నూనె కవర్ని కట్ చేసి తీసుకున్నాను. నూనె మరీ వేడెక్కకూడదు, వడలు వెయ్యగానే మాడిపోతాయి. నూనె కాగిందో లేదో చెక్ చేసుకుని ఆ కవర్ పైన చేత్తో నీళ్లు చెమ్మ అద్ది వడపిండి తీసుకుని తట్టి నూనెలో మెల్లిగా వదలాలి. వడల్ని నూనెలో మీడియం మంట మీద కాలనివ్వాలి. పెద్ద మంట పెట్టి వడల్ని కాలిస్తే నూనెలో వేసిన వెంటనే పైన కలర్ మారిపోతుంది, లోపల ఉడకకుండా వడ టేస్టు అంత బాగుండదు. చూసారా అండి వడలు ఎలా పొంగుతున్నాయో? పూజలు చేసే రోజు మా పెద్దలు వడలకి చిల్లు పెట్టరండి, ఇలానే తయారు చేసి ఆ భగవంతునికి నివేదన చేస్తారండి. ఒక సైడు కొంచెం కాలాక ఇంకో సైడు తిప్పి కాలనివ్వాలి. ఈ వడలు మరీ ఎర్రగా వేగనవసరం లేదు. ఎర్రగా వేగితే టేస్ట్ అంత బాగుండవు. వడలు కొంచెం రంగు మారి గమగమ వాసన వస్తూ ఉంటాయి. ఆ సమయంలో తీసి చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. ఇలా అన్ని వడల్ని కాల్చి పెట్టుకోవాలి. ఇంకో పొయ్యి మీద పెసరపప్పు బాగా ఉడికి చెదిరిపోయి ఉన్నది. అందులో కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా మెదిపి పెట్టుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండి మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చే పుష్టికరమైన వడలు ముద్దపప్పు రెడీ. ఇక వడలు ముద్దపప్పు నెయ్యి వేసి ఆ భగవంతునికి నివేదన చెయ్యడమే.
ఆ భగవంతునికి నివేదన అవ్వగానే విస్తరలో కానీ గిన్నెలో కానీ వడలు వేసుకుని ఈ వడలు చక్కెరలో అద్దుకుని తిన్నా ఆ టేస్టే వేరేలేండి. ముద్దపప్పు నెయ్యి అద్దుకుని తింటూ ఉంటే ఉంటుంది చూడండి, అద్భుత అని అనకుండా ఉండలేరు. అప్పుడప్పుడు టిఫిన్కి బదులు ఈ వడలు తయారు చేసుకుని ఈ వడల్ని నూనెలో నుంచి దేవగానే వేడివేడిగా ముద్దపప్పు నెయ్యి వేసుకుని లేక చక్కెర వేసుకుని తింటూ ఉంటే ఉంటుంది చూడండి, వేరే లెవెల్. మళ్ళీ మళ్ళీ ఇలానే తయారు చేసుకుని తినాలి అనిపించేంతలా ఉంటుంది వీటి రుచి. Trust me. నూనె కవర్ పైన అక్షరాలు ఉన్న వైపు వడలు తట్టకూడదు. కావాలంటే గమనించండి, వడలు అయ్యేలోపు కొన్ని అక్షరాలు లైట్గా షేడ్ మారిపోతాయి. అప్పుడు ఆ అక్షరాలలోని కెమికల్స్ అన్నీ మన వడల్లోకి వచ్చేసినట్టే కదండి. ఆలోచించండి. అరిటాకునైనా లేక ఏదైనా విస్తరాకునైనా లేక కాటన్ క్లాత్నైనా తీసుకుని వడలు తట్టి నూనెలో వేయొచ్చండి. minapappuలో కొంచెం వాత లక్షణం ఉంటుందండి. దానికి ఈ పెసరపప్పుతో ముద్దపప్పు చేసి దానితో కలిపి తినడం వలన వాతం, పిత్తం, కఫం త్రిదోషాల్ని కంట్రోల్ చేసే గుణం పెసరపప్పులో ఉంది కనుక ఆ రెండింటికి బ్యాలెన్స్ అయ్యి minapappu పెసరపప్పు రెండింటి లాభాలను మన శరీరానికి అందించవచ్చు. మన పెద్దలు ఏనాడో వీటన్నింటినీ గుర్తించి తెలుసుకుని ఏది ఎలా తింటే మన శరీరం బలాన్ని పుంజుకుంటుందో తెలుసుకుని మనకు ఆహారం ఇలా కాంబినేషన్తో తినండి అని చెప్పినారు. మనం వాటన్నింటినీ వదిలేసి పెసరపప్పు తింటే గ్యాసు, లేక రెండు పప్పులు కలిపి తింటే ఇంకేదో అయిపోతుంది అని మానేసి మనకు ఇష్టం వచ్చినట్లు తిని హాస్పిటల్ పాలవుతున్నాము. మన పెద్దలు మనకు చెడు చెప్పరు కదండి. ఆలోచించండి. వడల్ని ఎప్పుడు రకరకాల కాంబినేషన్లతో తిన్నా అప్పుడప్పుడైనా ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్తో తినండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే cooking secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.